అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్ అండి. ఇవాళ అయితే లైవ్కి వస్తా అని చెప్పాకండి, అందుకోసమే ఓపు మాక కెమెరా, అందుకోసమే ఇవాళ అయితే రాలేకపోతున్నా అండి. ఎందుకంటే ఇవాళ అయితే పెయింటింగ్ అయితే కొడుతున్నాం అండి. పెయింటింగ్ డబ్బా అయితే మా ఆయన తెచ్చిండు. ఇవన్నీ అయితే తీసేయాలి. ఇన్ని రోజులు ఇటు పక్క ఇవన్నీ ఎందుకు ఉంచిన అంటే ఇవాళ తెస్తా రేపు తెస్తా అని అన్నట్టుగా అన్నాడు. అందుకోసమే ఈ సదరకుండా అట్నే పెట్టినా తీసేయాలని మొత్తం అయితే పెయింటింగ్ అయితే కొడతామండి. పెయింటింగ్ ఎట్ట కొట్టేది ఏంది అయితే మీకు వీడియో పెడతా, ఓకేనా? లేపు. ఆహా ఇంకా ఓ పగిలింది. ఈ వంటగదిలో కూడా మొత్తం కింది దింపుకోవాలండి. మొత్తం అయితే కిందికి అయితే దింపుతా. అవి ఎందుకనే సదరలేదు నేనైతే. శుభ్రంగా ది, శుభ్రం గూడు ఆ మూలలన్నీ, కిటికీలో కూడా శుభ్రం గూడు.
అన్నా కిటికీలో చూడు. ఇగో నేనే
దాంట్లోంచి పోతావా, చుట్టూరు కోసి పోతావా?
చిక్కదనం ఏముందిలే, మన దాన్ని బట్టి చేసుకోవచ్చులే కానీ.
మన మనకు తగ్గట్టుగా కలుపుకొని వేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా ఏం కాదులే, కానీ కారితే ఎక్కువైతే కారిపోద్ది.
ఎక్కువైతే మళ్ళీ కారిపోయిద్ది.
కొంచెం చిక్కంగా ఉంటేనే బాగుంటుంది.
ఉంటే కాస్త చూసుకొని కలుపుకోవచ్చు.
కలుపుకోవాలి. ఇక్కడైతే ఈ గోడకైతే రంగులు వేస్తాను అండి నేనైతే. ఇదిగో మళ్ళీ పింకే వేసుకుంటాను. ఎందుకు రంగులు వేస్తాను అంటే మా ఇంట్లో పెళ్ళి ఉందని చెప్పాగా, అందుట్లో రంజాన్ పండుగ కూడా ఉంది కానీ రెండైతే కలిసి వస్తాయి. చాలా రోజులైంది రంగు కానీ రంగు అయితే వేస్తాను. హాయ్ అని చెప్పు.
హాయ్,
సున్నం పూసుకుంటున్నాం అండి మేము పండక్కి పెళ్ళికి అని చెప్పు.
ఇదిగోండి
ఒరే సోది, నిన్ను గోడకు పూసుకోవాలమ్మా. నీ అమ్మ.
మా ఆయన అయితే బాగా కష్టపడుతుందండి.
మా అన్నయ్య కానీ.
ఇదేమో పింక్ పూసిండు, లైట్ పింక్ బేబీ పింక్, అదేమో ఫుల్ పూసిండు. మా పిల్లలు కూడా బాగానే కష్టపడతారు. నేనైతే ఇంకా ఎంటకూడదని నీళ్ళు అయితే పోతున్నా. నీళ్ళు పోసి ఇట్లా కాలుతూ ఉంటున్నా. మనకున్న దాంట్లో చదువుకొని ఉండాలి కదండి. సున్నం కొడితే ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసు కదా. ఏదైనా పక్కన ఖాళీ ప్లేస్ కూడా లేదు ఎక్కువ వేయాలంటే ఈ సామాన్ దింపి, అందుకోసం ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి కానీ వంట చేసుకోవాలన్నా కూడా ఇంకా ఎట్లా పడితే అట్లనే ఉంది. ఇంక చేసేది ఏం లేదు, ఉన్న దాంట్లోనే మంచిగా ఉన్నంతసేపు కాలు మూసుకోవాలి కదండి. కాబట్టి టైం మాకు ఇంకా అదైతే పూర్తి కాబట్టి ఇంక ఇవన్నీ తీయాలండి.
నీళ్ళు పోసినవా?
వంట అయితే చేసేసి మొత్తం తీయాలి.
నీళ్ళు పోసా కారం తిప్పు.
ఇంకా ఈ గది అయితే కొట్టిండండి సున్నం, అందుకోసం నేను ఆ గదిలో సామాను ఈ గదిలోకి వేసుకున్నా. వంటగది సామాను అంతా శుభ్రంగా అయితే ఇంకొకేసారి కడుక్కొని పెట్టుకుందాం లేట్ అయితే అనుకుంటున్నా. ఇప్పుడే టైం వచ్చి అయితే పదిన్నర అయింది. ఇవన్నీ తోముకొని చదువుకోవాలి. రేపు పొద్దున కల్లా శుభ్రంగా ఉండాలి ఇల్లు అంతా నీట్గాను.
ఓకేనా? మొత్తానికి అయితే సామాన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఉంది, రేపైతే ఇవన్నీ సదరాలి. ఇప్పటికైతే పన్నెండు అవుతుంది టైము. ఇవి అయితే ఇంతే ఉంచుతున్నా. ఇంకా రేపు పొద్దునైతే ఉదయం అయితే మొత్తం సదిరేస్తా. ఇంకా వంటగది ఉందండి, సున్నం రుద్దేది, సున్నం పెయింటింగ్ రుద్దేది సదరాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో అయితే వస్తాను. ఓకేనా? బాయ్.